ఇక్కడ చూడండి దయచేసి జరా. రైట్ ఉండండి. ఎంఆర్ఓ గారు ఇటు చూడండి. నారాయణ.
జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా కౌన్సిలర్లకి, వేదిక పైన ఉన్న ఎంఆర్ఓ గారికి, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ కోటకల్ యాదయ్య గారికి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, వివిధ పార్టీల నుండి వచ్చిన నాయకులకు, కుల సంఘాల నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, గత సంవత్సరం నుండి ఈ ఇష్యూ, విగ్రహం ఇష్యూ ఎక్కడ పెట్టాలి విగ్రహం అని కూడా నేనుండి అందరు కలిసి మాట్లాడుకొని, అన్ని పార్టీల వాళ్ళని పిలిచి మాట్లాడుకొని ఒక ప్లేస్, ఎందుకంటే షాద్నగర్లో ఏం చేసినారంటే ఒకటే దగ్గర లైన్లో పెట్టినారు. అయితే నేను కూడా నేషనల్ హైవేస్ వాళ్ళతో, అథారిటీ వాళ్ళ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. అంటే నాకు ఎట్లా పెట్టాలని ఉన్నదంటే, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి డబుల్ 100 బెడ్ హాస్పిటల్ పోతుంటే మధ్యలో డివైడర్ ఉంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క జంక్షన్ లాగా చేస్తే కూడా జడ్చర్ల బాగా డెవలప్ అవుతే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విగ్రహం పెట్టి ఇక లైన్ గా ఉంటే బాగుంటుందని నేను అనుకున్నాను. కానీ నేను ఎప్పుడైతే వాళ్ళతో మాట్లాడితే నేషనల్ హైవేస్ వాళ్ళు కొత్త రూల్స్ ప్రకారము నేషనల్ హైవే రోడ్ పైన మేము ఎప్పుడు పర్మిషన్ ఇవ్వము అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కానీ ఓసారి మనం డీకే అరుణ గారితో కూడా మాట్లాడి ఒకవేళ అట్లా రిక్వెస్ట్, ఎందుకంటే ఇది నేషనల్ హైవే ఉంది కానీ మన మున్సిపాలిటీ కిందకి వచ్చే రోడ్ ఇది. మున్సిపల్ చైర్మన్ గారు మీరు కూడా ఒక ఆమోదం తెలిపి ఒకవేళ ఒక రిక్వెస్ట్ అవుతుంది, ఒకవేళ వాళ్ళు పర్మిషన్ వస్తే అట్లా చేస్తే మాత్రం నిజంగా బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఇంకొకటి ప్రతి దగ్గర విగ్రహం ఉంటే కూడా మనం ప్రోగ్రామ్ చేసుకునే దానికి కూడా ఇది, ఎందుకంటే 100 రోడ్ హైవే రోడ్ కాబట్టి మొత్తం షాప్స్ రెండు పక్కలు ఉన్నాయి కాబట్టి కూడా బాగా డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి కూడా నా అభిప్రాయం అది. కానీ ఒకవేళ వాళ్ళ పర్మిషన్ ఇవ్వకుంటే ప్రయత్నిస్తాము.
పర్మిషన్ ఇవ్వకుంటే కూడా ఫస్ట్ మున్సిపల్ మీటింగ్ పెట్టుకొని మీరు మున్సిపల్ కౌన్సిలర్ మీరు అందరూ పెట్టుకొని మీరు ఒకటి నిర్ణయం తీసుకున్న తర్వాత అందరినీ పిలిచి మాట్లాడితే కూడా బాగుంటుంది. ఎందుకంటే నా ఒక్క అభిప్రాయం కాదు, మీరు అందరు కలిసి ఒక అభిప్రాయం పైన ఒక దాటిపైకి వస్తేనే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తాం. కొంతమంది ఏమంటున్నారంటే డిగ్రీ కాలేజ్ దగ్గర కూడా లైన్ గా పెట్టాలని. ఒకవేళ రోడ్ మీద జంక్షన్ లాగా ఉంటుంది అంటే అందరికీ కనిపిస్తుంది, వస్తే ప్రోగ్రామ్ చేస్తారు. ఒక కాంపౌండ్ వాళ్ళు లోపలికి వెళ్ళిపోయిందంటే చాలా మంది అక్కడికి ఆ ప్లేస్ కూడా బోరు, చూడని కూడా చూడరు. కాబట్టి నా అభిప్రాయం అయితే ఈ హైవే రోడ్డు పైన సెంటర్ లో ఆ డివైడర్ మధ్యలో ఒక్కొక్క జంక్షన్ చేసుకుంటూ పోతే బాగుంటది అని చెప్పి కూడా నా అభిప్రాయం. అయితే మీరు అందరు కలిసి ఒకసారి మీరు తీర్మానం చేసుకొని ఒకసారి నేను కూడా వస్తాను కావాల్సిన టీచర్ గారి దగ్గర పోయి నేషనల్ హైవే వాళ్ళు, ఎందుకంటే ఇది మున్సిపాలిటీ పరిధిలో ఉంది కాబట్టి ఇక్కడ ఒకవేళ పర్మిషన్ ఇవ్వగలిగితే దానంత మంచి మంచి లొకేషన్స్ బాగుంటుందని చెప్పి కూడా నా అభిప్రాయం. ఇంకా తక్కింది మీరు అందరు కలిసి కూడా మీ అభిప్రాయం ఏదో చెప్తారు, కలిసి మనము చేద్దామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. అదే విధంగా పూలే గారి కుటుంబం కానీ, సావిత్రిబాయి పూలే గారు కానీ ఎప్పుడైనా కానీ ఎడ్యుకేషన్ పైననే పిల్లలను చదివించాలి, మహిళలను చదివించాలి. మన నియోజకవర్గంలో 28,000 మంది పిల్లలు ఇప్పటికీ గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తున్నారు. దానికోసమని ప్రయత్నిస్తున్నాను. అన్ని ఫ్యాక్టరీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇంకా ఎవరు ముందుకు రాలేదు కానీ సీరియస్గా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ పైన మాట్లాడుతున్నాం. మనకు దాదాపు ఒక 70 కోట్ల రూపాయలు వస్తే అన్ని స్కూల్స్ మరమ్మతులు అవుతాయి. ఇప్పుడు యంగ్ ఇండియా స్కూల్ కూడా మనము పెద్దాయపల్లి దగ్గర శాంక్షన్ చేయించాం. నాకు జడ్చర్ల ఈ నవోదయ స్కూల్ తీసుకురావాలంటే నాకు భూమి ఎక్కడ దొరకలేదు. వల్లూరు దగ్గర భూమి ఉంది కానీ అసైన్ భూములు ఉన్నాయి. నాకు కొంచెం పాపం అనిపిస్తుంది, ఎందుకంటే అసైన్ భూమి వాళ్ళు 2 ఎకరాలు 1 ఎకరా వాళ్ళు దున్నుకునేటోళ్ళ దగ్గర లాక్కొని స్కూల్ పెడితే ఆ కుటుంబాలు ఆ 20 ఎకరాల భూమి ఉన్న కుటుంబాలంతా రోడ్డు పాలన వస్తారు వాళ్ళు. కాబట్టి నేను దాని గురించి ఆలోచించే లోపల మహబూబ్ నగర్ ఎప్పుడైనా కానీ నవోదయ అనేది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ ఉండాలి. అక్కడ ల్యాండ్ అవైలబిలిటీ ఉన్నది కాబట్టి ఆ ప్రపోజల్ పంపించాను. దాని తర్వాత IT school కూడా, ఐటీఐ కోసం కూడా ఇప్పుడు మన ఇద్గాన్పల్లి దగ్గర కూడా చూస్తాం 3 acres land, అది 35 crores తోని కూడా అక్కడ ఐటీఐకి ట్రైనింగ్ సెంటర్ ఇద్గాన్పల్లిలో రాబోతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం. ఆల్రెడీ సర్వే అయిపోయి ప్రపోజల్ పంపించాం. ఇదే కాకుండా కొన్ని విలేజ్ నుంచి కూడా చిన్నపిల్లలు ఇప్పటికీ కూడా 4-4 కిలోమీటర్లు 5-5 కిలోమీటర్లు స్కూల్స్ కోసం నడుచుకుంటూ వెళ్తున్నారు. రోడ్లు లేవు సరిగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే మన కాన్స్టిట్యూన్సీ కూడా డెవలప్ అవుతుంది. ఇప్పుడు నాకు ఆర్ఎంబీ రోడ్స్ అన్ని శాంక్షన్ అయిపోయాయి. ఇంకా ఆర్ఎంబీ రోడ్లు లేవు, అన్ని పంచాయతీరాజ్ రోడ్సే ఉన్నాయి. కొన్ని పంచాయతీరాజ్ రోడ్స్ ఆర్ఎన్బికి కన్వర్ట్ చేయించి ఆ రోడ్లు కూడా తీసుకొస్తున్నాం అని చెప్పి కూడా తెలియదు. ఇక్కడ అన్ని పార్టీల నాయకులు ఇక్కడ ఉన్నారు కాబట్టి అందరికి ఒకటే కోరుకుంటున్నాను, కలిసి జడ్చర్లను అభివృద్ధి చేద్దాము, మన పిల్లలను బాగా చదివించుకుందాం. ఎందుకంటే వాళ్ళని చదివించుకొని ఈ రోజు కూడా చూస్తున్నాం మహిళలు చిన్నపిల్లలను ఆడపిల్లలను చదివించి 18 years కాగానే పెళ్లిళ్ళు చేసేస్తున్నారు. డిగ్రీ చదవని ఇస్తలేరు. డిగ్రీ చదివినా కానీ కూడా వాళ్ళు ఉద్యోగం చేస్తామంటే కూడా మహిళలను పాపం వాళ్ళని తల్లిదండ్రులు ఫోర్స్ఫుల్ గా మ్యారేజ్ చేసేసి అత్తగారి ఇంటికి పంపిస్తున్నారు. కానీ అక్కడ కూడా వాళ్ళు జాబ్ చేసుకొని ఇస్తారు. నా ఒకటే కోరిక ఏంటంటే మహిళని మన ఎస్సీజెడ్ ఉన్నాయి జాబ్లు ఇస్తున్నారు. దాదాపు ఇప్పటికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 200 దాకా జాబ్లు పెట్టించినాము. ఎన్ని ఇండస్ట్రీస్లో కానీ ఖచ్చితంగా ఇక్కడ జడ్చర్లలో ఉన్న మహిళలు వాళ్ళు చదువుకుంటే, పిల్లలు చదువుకుంటే ఖచ్చితంగా జాబ్స్ ఇప్పిద్దాము. ఎస్ఈజెడ్ దగ్గరనే ఉన్నాయి, ఇంకా ఇండస్ట్రీస్ కూడా వస్తున్నాయి. కాబట్టి మీరు అందరూ సహకరించండి, ముందుకు కూడా తీసుకొద్దాం. జడ్చర్ల పట్టణానికి కూడా నేను మా చైర్మన్ గారితో ఎప్పుడు మాట్లాడుతుంటాను, కౌన్సిలర్ వాళ్ళతో కూడా. మొన్న 8 వార్డులకే అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఇంకా వేరే వార్డులో కూడా అమౌంట్ ఇద్దాము. ఇప్పుడు 70 కోట్లు ఖచ్చితంగా శాంక్షన్ అవుతుంది. డ్రైనేజ్, రోడ్లు, జడ్చర్లలో ఉన్న స్కూల్స్ డెవలప్ చేసి ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఈ రెండింటి పైన దృష్టి పెట్టి మనం ఖచ్చితంగా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి ప్రతి ఒక్కరు కలిసి ఒక్కొక్క సంకల్పంతో ముందుకు వెళ్దామని చెప్పి కూడా మీకు తెలియదు. విగ్రహాల సంగతి మనం కొట్టుకోని కొంతమంది తిట్టుకుంటున్నారు, అది చేస్తున్నారు. తిట్టుకోకుండా మీరు మాట్లాడుకుని ఎంఆర్ఓ గారు ఇక్కడ ఉన్నారు, ఎంఆర్ఓ కూడా మాట్లాడారు. రూల్స్ ప్రకారం వాళ్ళని కూడా
ఇక్కడికి విచ్చేసిన అన్ని కుల సంఘ నాయకులకు జ్యోతిరావు పూలే జయంతి శుభాకాంక్షలు. జ్యోతిరావు పూలే 1827 ఏప్రిల్ 11న జన్మించారు. విడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగు నింపిన నాయకుడు. భారతానికి మొట్టమొదటి సామాజిక వర్గ విప్లవకారుడు జ్యోతిరావు పూలే 13 సంవత్సరాలకే సావిత్రిబాయిని పెళ్లి చేసుకున్నాడు. మహిళలు చదువుకుంటేనే సమాజం అభివృద్ధి చెందుతుంది అని మొదట తన భార్య చదువుకు నేర్పించి ఆమెకు స్కూల్ పెట్టించి మహిళలు చదువుకునేందుకు అవకాశం కల్పించారు. అలాగే భర్త చనిపోయిన స్త్రీలను చేరదీసి వారికి ఆశ్రయం కల్పించారు. మన నాయకులు జయంతి రోజు పూలదండలేసి దండ వేసి దండం పెడితే సరిపోదు, మనమంతా వారి అడుగు జాడల్లో నడవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. మనమంతా ఐకమత్యంగా ఉండి అందరం కలిసి ఎక్కడ పెట్టాలో మాట్లాడుకొని ఇప్పటి వరకు 2 సార్లు అయింది మాట్లాడుకోవాలి, ఇప్పటి వరకు కూడా ఏది సక్సెస్ అయితలేదు. ఇప్పుడన్నా మొత్తం రోడ్డు మొత్తం కంప్లీట్ అయినాక ఎక్కడ పెట్టాలనేది మనం మాట్లాడుకొని పెడదాం.